జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సాధారణంగా ప్రతి సంక్రాంతికి తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఎన్నో సినిమాలు వస్తూ ఉంటాయి. ఈసారి కూడా టాలీవుడ్లో నాలుగు క్రేజీ మూవీలు ప్రేక్షకులను అలరించబోతున్నాయి. అందులో పాన్ ఇండియా రేంజ్లో రాబోతున్న హనుమాన్ సినిమా ఒకటి. చిన్న సినిమాగా మొదలై దేశవ్యాప్తంగా క్రేజ్ తెచ్చుకుంది. ఇది జనవరి పన్నెండవ తేదీన విడుదల కాబోతుంది ఈ సినిమా. అయితే దీనికి థియేటర్ల సమస్య తలెత్తడం పెద్ద వివాదంగా మారింది. ఈ నేపథ్యంలో తాజాగా నిర్వహించిన ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి దీనిపై స్పందిస్తూ షాకింగ్ కామెంట్స్ చేశారు. తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన సినిమా హనుమాన్. ఈ మూవీలో అమృత అయ్యర్ హీరోయిన్గా చేయగా వరలక్ష్మి శరత్ కుమార్ సహా పలువురు కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రాన్ని ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిరంజన్ రెడ్డి నిర్మించారు. ఈ చిత్రానికి అనుదీప్ దేవ్, హరిగౌర, జయకృష్ణ, సౌరభ్లు మ్యూజిక్ డైరెక్టర్గా వర్క్ చేశారు. సూపర్ హీరో స్టోరీతో రూపొందించిన హనుమాన్ మూవీని జనవరి పన్నెండవ తేదీన ఎంతో గ్రాండ్గా విడుదల చేస్తున్నారు మేకర్స్. ఈ నేపథ్యంలో ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్లో నిర్వహించారు. మెగాస్టార్ చిరంజీవి గెస్ట్గా వచ్చిన ఈ ఫంక్షన్ ఎంతో వైభవంగా జరిగింది. చాలామంది అభిమానులు వచ్చి ఈ ఈవెంట్ను సక్సెస్ఫుల్ చేశారు. హనుమాన్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా వచ్చిన మెగాస్టార్ చిరంజీవి ముందుగా హనుమంతుడితో తనకున్న బంధాన్ని గుర్తు చేసుకున్నారు. చిన్ననాటి నుంచి ఆంజనేయ స్వామి ప్రభావం తనపై ఎలా ఉంది అనేది వివరించారు. ఆ తర్వాత హనుమాన్ మూవీ గురించి మాట్లాడారు. ఈ క్రమంలో హీరో, డైరెక్టర్ సహా అందరినీ చిరంజీవి అభినందించారు. హనుమాన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి థియేటర్ల వివాదంపై స్పందించారు. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, తేజ కష్టం ఏమాత్రం వృధా కాదు. ఈ సంక్రాంతి సీజన్ చాలా మంచి సీజన్. ఈ సమయంలో ఎన్ని సినిమాలు వచ్చినా సరే కంటెంట్ బాగుంది అంటే ప్రేక్షకులు ఆదరిస్తారు, ఖచ్చితంగా హక్కున చేర్చుకుంటారని చెప్పారు. ఇది ఈవెంట్లో చిరంజీవి స్పీచ్ కంటిన్యూ చేస్తూ ఈ హనుమాన్ సినిమాకు థియేటర్లు అనుకున్న విధంగా లభించకపోయి ఉండవచ్చు. It's okay, cinema బాగుంది అని జనం నమ్మితే ఈరోజు కాకపోతే రేపు చూస్తారు, రేపు కాకపోతే తర్వాత రోజు చూస్తారు, ఎలాగైనా సినిమాను చూసి ఆదరిస్తారు. ఈ విషయంలో ఏమాత్రం సందేహం లేదని భరోసా అందించారు. చిరంజీవి కొనసాగిస్తూ రెండు వేల పదిహేడులో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో పాటు బాలయ్య గారి సినిమాలు వచ్చాయి. అప్పుడు Dil Raju తో ఇప్పుడు మీ మూవీ ఎందుకు అంటే కంటెంట్ మీద నమ్మకం ఉందని చెప్పారు. అలాగే ఆ టైంలో శతమానం భవతిని రిలీజ్ చేశారు. ఆయన చెప్పినట్టే ఆడింది. ఇప్పుడు కూడా మీ హనుమాన్ మూవీ అలాగే ఆడుతుందనే నమ్మకం ఉందని మెగాస్టార్ ధైర్యాన్నిచ్చారు.